అట్లాగరా, అంత సందులోకి ఎందుకు ఇరుక్కున్నారు? వస్తున్నా ఉండు అండి.
అయి అంతే.
అప్పుడు నేను వీడియో కూడా చేసా కదా, నేను బుడ్డాని స్కిన్ పాడైపోయిందని చెప్పేసి. ఇప్పుడు చూడండి అసలు ఎంత నీట్గా ఉంది అందగత్తది. దాని కూతుర్లు ఇద్దరే కనపడుతున్నారు, లోపల ఎక్కడ ఉండి ఉంటారు. అక్కడ గేట్ తీసి ఉంది కదా, ఈ షాపు అంటే మటుకు ఏమనరండి. ఇప్పుడు మూడు సార్లు ఏమో డెలివరీ అయింది. హాయ్ అండి, ఇవాళ అయితే ఎనిమిదింటికి అన్నం అయిపోతుందండి. సన్నీ అయితే ఎగ్జామ్ ఉంది కదా, ఈ వారం అంతా ఎగ్జామ్ ఉందని చెప్పి సన్నీ వెళ్ళిపోయిండు త్వరగానే. ఈ అన్నం మళ్ళీ మనం ఇక్కడ మార్చుకోవటమేలే, ఇబ్బంది అయితే ఉండదు పెద్దగా. అక్కడైతే హాల్లోకి తీసుకురావాలి కదా, ఇక్కడ అంత ఇబ్బంది అయితే ఏమి ఉండదు. చూపిస్తాను. సౌండ్ వచ్చింది హనమ్మ హనమ్మ రూమ్లోకి వెళ్ళింది. ఇదిగోండి పైకాంట వచ్చేసింది అన్నం. ఇది వచ్చేసి పద్దెనిమిది కేజీలు అండి. అంతకుముందు వచ్చేసి నేనేమో రెండు డబరాల్లో పెట్టేదాన్ని కదా, దాంట్లో వచ్చేసేమో పద్నాలుగు కేజీలు అలా పెట్టేదాన్ని. ఇంకో డబర పెద్దది ఉండాలి, అది కడగటానికి పెట్టినట్టున్నా. ఆ డబరాలో వచ్చేసేమో ఒక మూడు నాలుగు కేజీలు అలా పోసి ఉండేదాన్ని కదా. ఇప్పుడైతే ఆ బాధ లేదు. కాకపోతే ఇది పద్దెనిమిది కేజీలు ఒకేసారి ఉడుకుతుంది. ఇంకొక రెండు కేజీలు ఉడికినట్టయితే బాగుండేది అనిపించింది నాకు, ఇరవై కేజీలు అయితే, ఎందుకంటే కొద్ది ఖర్చు తగ్గిద్ది కదా అనిపించింది నాకైతే. ఈ ప్లేస్లో పెట్టేసేస్తాను గిన్నెలు. హనమ్మిల్లు అక్కడికి వచ్చింది. దాని కూతుర్లు ఇద్దరే కనపడుతున్నారు, లోపల ఎక్కడ ఉండి ఉంటారు. అక్కడ గేట్ తీసి ఉంది కదా, ఈ షాపు అంటే మటుకు ఏమనరండి. ఇప్పుడు మూడు సార్లు ఏమో డెలివరీ అయింది. దాని కూతుర్లు ఇద్దరే కనపడుతున్నారు, లోపల ఎక్కడ ఉండి ఉంటారు. అక్కడ గేట్ తీసి ఉంది కదా, ఈ షాపు అంటే మటుకు ఏమనరండి. ఇప్పుడు మూడు సార్లు ఏమో డెలివరీ అయింది. అయినా సరే ఇక్కడ బాగానే చూసుకుంటారు ఆమె, ఇబ్బంది ఉండదు. షాప్ మా అంటే మటుకు చాలా మంచివాడండి పాపం. ఆయన సాకరీ బట్టి ఈ పిల్లలు ఇక్కడ ఉండగలుగుతున్నారు, లేదంటే ఉండలేరు. కొంతమంది అయితే గింటేస్తూ ఉంటారు కదా, కానీ ఆయన అయితే అలాగ. ఏదో ఒక రోజు అతనితో మాట్లాడి నేను ఆయన వీడియో కూడా తీస్తా కంపల్సరిగా, ఎవరు ఏంటి అనేది అర్థమవుతుంది. నేను కూడా చూడలేదు వాంటర్ని వచ్చేసి. నీకు పాలు పోసింది కూడా నేనే మరి, అర్థమైందా? నీ అమ్మ ఆపువా నువ్వు, మా తెలుసులా కానీ మరి నువ్వే చూసుకుంటావు అని చెప్పేసి మరి నా తర్వాత మరి వచ్చింది కదా. అందుకని పిల్లలు మనం విజిల్ వేసుకోవాలన్నా సన్నిగా లేదు నేను విజిల్ వేయటానికి, అందుకని.
మన పాతింటి దగ్గర అండి ఇస్లాకి మన పిల్లలు కట్టాలి, బుడ్డి పిల్లలు కట్టి పద అక్కడ నువ్వు ఒక కాదు. తిని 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 తినండి. తినండి. ఇంకో బుడ్డిది లోపల ఉంది అవకాశం వాటి అక్కడ పెట్టాను చెప్తున్నారు. అవునా బ్లాక్ అమ్మ పెట్టేసిరా నువ్వు అక్కడ ఒక డబ్బా వేసేసిరా. అసలు ఎక్కడ పెట్టాలో వీళ్ళకి అర్థం కావట్లేదు కదా. ఇందాక దీంట్లో వర్షం పడింది కదా, ఇస్రాకులు ఏం తక్కువగా ఉన్నాయి మన కాడ. నేల శుభ్రంగా ఉంది కాడ పెడుతున్నా. దయచేసి తిట్టుకోము అక్కడ, నా కాడ ఇస్రాకులు తక్కువగా ఉన్నాయి. నేను ఇలా కాస్త బాగున్న ప్లేస్లలో నేను కవర్ చేసేస్తున్నా. మన కాడే అంత సోమత అయితే లేదండి. నేను ఇస్రాకులు కూడా నిన్ను చూడు ఎంత లెక్కలంటే అన్నం చేస్తున్నారో ఆ బుడ్డిది. దమ్మా బ్లాక్ అమ్మ జారుతుంది.
దీన్ని పెట్టు.
దా దా వచ్చి తిను. అది వచ్చి తింటుంది, జారుతుందండి. ఇక్కడే కదా జారింది. ఇంకోతా మీ అమ్మ నువ్వు ఓన్లీ సారీ అంట మరి మా అన్న ఒకటి తక్కువ అయిపోతా మరి అన్నని ఎతకటానికి వచ్చువా నువ్వు అని అంటది. మీ అన్న నేను ఎత్తలేదని చెప్పి చిల్ల ఫీల్ అవుతుంది. నీకు చికెన్ ముక్క ఇస్తా ఉంది మరి. అటు అటు ఆ కట్ట దగ్గర వచ్చి మనం అటువైపుకి వెళ్ళేసేసి ఇక్కడ ఉన్నారు కదా మర్చిపోయాం, తల్లి కూతుర్లు ఉన్నారు గోయితమ్మ. నువ్వు అందగత్త కదా, నీ అమ్మ ఆపలేవా మరి. అదిగో ఇక్కడ పెట్టే కళ్ళు కనిపెట్టలే బుద్ధని. అయినా సరే కొంచెం తెస్తే చికెన్ అన్నం అన్నం పడిపోయింది అంటే వీళ్ళు ముగ్గురు తింటేసారు. అక్కడికి వెళ్ళిపోతాం, వాళ్ళు తింటారు, మనం వెళ్ళిపోదాం. పడిపోతాను పని ఇడ్లేస్తే కన్నా ఏ
అక్కడ దీన్ని పిలుచుకో బ్లాక్ దాన్ని.
ఈ పాల దగ్గర ఉంటే వీళ్ళు మాట వింటారు, నాకైతే మాట వింటారు. అక్కడ ఉన్నారు. నేను మళ్ళీ వస్తాను, నేను కావాలంటే. ఇప్పుడు వచ్చింది అది బ్లాక్ అంతా అన్నం లేదు, మళ్ళీ ఇంటికాడ ఉంది కాబట్టి అన్నం తీసుకుని వస్తాను. సరే, నువ్వు పెడిగ్రీ అని తిను, నీ కామ్ తీసుకొని వస్తాను నేను, సరేనా? వర్షం కాబట్టి జనాలు లేరు. నీకు మొక్క లేదా? నేను మంచిదాన్ని కదా నీకు? బండి దింపు. సరే బిడ్డ, వాళ్ళు మన ఇంటికి లేదా? వచ్చి ఆ బండి దింపు అన్న నేను ఇంక వచ్చి.
అప్పుడు నేను వీడియో కూడా చేసా కదా, నేను బుడ్డ స్కిన్ పాడైపోయింది అని చెప్పేసి. ఇప్పుడు చూడండి అసలు ఎంత నీట్గా ఉంది, అందగత్తకి స్టైల్ మెయింటైన్ చేస్తుంది ఇక. ఇదంతా మానిపోయింది శుభ్రంగా. ఆ ముందు బాగా పనిచేస్తుంది మన, అందుకని ఏ వస్తుందిలే కానీ పిచ్చి పిల్ల. ఆ స్లోగరా, అంత సందులోకి ఎందుకు ఇరుక్కున్నారు? వస్తున్నా ఉండు, ఇసురాకి నాన్న బిడ్డ దూరుకోకుండా అంతా.
అయి అంతే.
ఎక్కు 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 ఇద్దా బుడ్డేరా, ఎక్కు ఎక్కు ఎక్కు, స్లోగా ఎక్కు. ఇద్దా ఇటా అమ్మా కర్రోళ్ళ ఇట్లా అండి, అటు చూపించినా అంతా. ఇంకో పిల్ల వచ్చిందిగా, ఏ బుడ్డమ్మ ఇట్లా పిల్లాడు తీసుకెళ్ళాల పిల్లలు. మరి నువ్వు నువ్వు అలా వచ్చి తీసుకెళ్తే ఎలా కుదురుద్ది? ప్లాకమ్మ ఎటు వెళ్ళింది? చిన్న పిల్ల అది, చిన్న పిల్లకి పిల్లలు మళ్ళీ ఏం చేస్తావు?
ఇంకో పిల్ల ఇద్దరు ఉన్నారు కదా, ముగ్గురు కదా ఇక్కడ? అవును. అటు పక్క. దానికి మేక లేదు.